శ్రీను. శ్రీను బాబాయ్, రెండు వారాలు ఎలక్షన్స్ వస్తున్నాయి. ఏ పార్టీ వస్తే ఆంధ్రప్రదేశ్ బాగుంటుంది అనుకుంటున్నారు?
బాబు ఇప్పుడు వీళ్ళు వచ్చిన ఆలోచన అంతా మంచిగా, కానీ జనాలకు పని కల్పిస్తే చాలు. మెయిన్ పనులు లేక ఇబ్బంది పడుతున్నారు. ఎవరు వచ్చినా సరే నేను అంత ఇస్తాను ఎంత ఇస్తాను ఇవన్నీ వేస్ట్ కదా. పథకాలు ఏమి పథకాలు లేకుండా చక్క వారి పరిపాలన వాళ్ళు చేసి జనాలకు పని కల్పిస్తే అంతకన్నా సంతోషం ఏం లేదు. ఉదాహరణకి దూటి మిల్లు పోయింది. ఆ దూటి మిల్లు ఏమన్నా గవర్నమెంట్ ఏమైనా సహకరించి పదివేలు కుటుంబాలు నిలబెట్టుకోవాలి. ఏంటి అందరూ అది ఆ ఇండస్ట్రీలు పోయిన తర్వాత చాలామంది రోడ్డు పడ్డారు. అలాగే ఇప్పుడు ఆటో వాళ్ళు కానీ మెకానిక్లు కానీ పనులు లేక వ్యాపారస్తులు కానీ ఎంత ఇబ్బంది పడుతున్నారో మీకు తెలియదు కాదు. ఎవరు వచ్చినా సరే ఈ పథకాలు ఏమీ లేకుండా చక్కగా వారి పరిపాలన వారు చేసుకొని జనాలకు పని కల్పించండి. అదే నా కోరిక.
అంటే మీ సలహా ఏంటంటే జనాల్ని సోమరిపోతులు చేయకుండా ప్రయోజకు
మారిపోతులని నేను అనట్లేదు, పని కల్పించమంటున్నాను.
ప్రయోజకులు చేయమంటారు.
అది పని కల్పించండి. ఏంటి ఒక ఇసుకే కావచ్చు, ఒక ఇండస్ట్రీలే కావచ్చు, ఏదన్నా కావచ్చు. ఒక మనిషికి పని ఉందనుకోండి, ఉదాహరణకి ఈ వ్యక్తికి పని ఉందనుకోండి, నాకు ఉంటుంది, ఆటో వాడికి ఉంటుంది, మెకానిక్ ఉంటుంది, రిక్షా బండి వాడికి ఉంటుంది, టాపీ వాడికి ఉంటుంది, అందరూ బాగుంటారు. అదే నా కోరిక. ముందు ఆలోచన వీళ్ళు వచ్చినా ఎవరు వచ్చినా సరే ఉదాహరణ పని కల్పించాలి, ఉపాధి కల్పిస్తే చాలు మాకు.
మంచి మాట బాబాయ్, thank you so much.
అది ఆ పథకాలు ఇచ్చారు, వీళ్ళు పథకాలు ఇచ్చారు, ఎందుకు వేస్ట్ తప్ప.
ఎంతసేపు ఉంటే ఆ పథకాలు ఇచ్చినా డబ్బులు
పథకాలు ఇప్పుడు పద్దెనిమిది వేలు ఇస్తున్నారు, పదిహేను వేలు ఇస్తున్నారు, చేస్తున్నారు, ఎందుకు ఇవన్నీ? ఇవన్నీ కాకుండా లేని వాళ్ళకి పని కల్పించండి, ఇండస్ట్రీలు కానీ.
విద్య విద్య వైద్యం ఫ్రీగా ఉంటే చాలు నాకు, అంతకుమించి ఇంకేం అవసరం లా. విద్య వైద్యం విద్య వైద్యం ఫ్రీగా ఉండి ఎవరికి ఏ డబ్బు ఇప్పుడు ఎవరైనా సంపాదించుకోగలరు డబ్బులు కానీ ఉన్నాయి ఆడికి అలా ఆ బతుకు తీరుకి ఏ రకంగా అయితే ఆ రకంగా సంపాదించుకోగలరు.
విద్యా వైద్యం ఫ్రీగా ఉంటే
ఆయనకి అనవసరమైన అన్ని ఇచ్చి వాళ్ళకి వేస్ట్ చేయడం తప్ప ఏం లేదు. ఇప్పుడు ఏముంది, విద్య ఆరోగ్యం, ఆరోగ్యం బాగుండాలి, విద్య చదువు బాగుండాలి. చదువు బాగా ఉండి చదువు ఎక్కడైనా సరే సవ్యంగా ఫ్రీగా ఉందనుకున్నా ఎడ్యుకేషన్ బాగుంటుంది.
అందరు చదువుకుంటారు.
ఆరోగ్యం ఇప్పుడు ఎవరు చేయించుకోలేని ఉంటారు, వాళ్ళ పరిస్థితిని బట్టి వాళ్ళు చేయించుకోలేని ఉంటారు. ఏ వైద్యం అయినా సరే ఆ వైద్యం ఫ్రీగా ఉందనుకున్నా బాగుంటుంది. ఏ పథకాలు ఇచ్చినా అవన్నీ అనవసరం. ఇక పథకాలు అన్నాయి ఎవరైనా కాయా కష్టం చేసుకుంటారు, వాళ్ళ కష్టం వాళ్ళు బతుకుతారు.
మంచి సలహా అన్న. మీ పేరు?
చంటి అన్న.
ఓకే అన్న, thank you so much అన్న.
అంతే కదా.
ఓకే అన్న.